హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం లైనింగ్ బ్లౌజ్కి ఎలాగ థ్రెడ్ పైపింగ్ వేయాలో నేర్చుకున్నాం. నేనైతే ముందుగా హ్యాండ్స్ లైనింగ్ అంటించి పెట్టుకున్నాను. మనం క్రాస్ ముక్క తీసుకొని దానికి ఒక పక్క అంచు కుట్టుకోవాలి ఫ్రెండ్స్. దానిపైన ఇలా స్టిచ్ చేసుకోవడమే పైనుంచి. చూడండి ఫ్రెండ్స్, వీడియోలో ఎలా అయితే చూపిస్తున్నానో అలా ముందుగా ఒక కుట్టు వేసుకోవాలి ఫ్రెండ్స్. ముందుగా చేత్తో ఇలాగా రఫ్ చేసుకోవాలి. మనకు ఉంటుంది కదా ఇలాంటి థ్రెడ్ పైపింగ్స్, మనకి ఏ సైజు కావాల్సి ఆ సైజు ఉంటాయి ఫ్రెండ్స్. 3 సైజులు ఉంటాయి, చిన్నవి, పెద్దవి, పెద్దవి. నేనైతే సన్నంగా ఉన్నది తీసుకున్నాను ఫ్రెండ్స్. దీన్ని ఇందులో పెట్టి ఇలాగ పైకి ఈ కుట్టి అనేది పైకి ఉండేటట్టు ఇలా మడుచుకోవాలి ఫ్రెండ్స్. మొత్తం ఇది అయ్యేంత వరకు కూడా ఇది పైకే ఉండాలి ఫ్రెండ్స్. మనం ఏ పాదం మార్చవసరం లేదు, ఇదే పాదంతో సన్నంగా పైపింగ్ వేసుకోవచ్చు ఫ్రెండ్స్. మనం సన్నం థ్రెడ్ పెట్టుకుంటే పైపింగ్ కూడా సన్నంగా వస్తుంది. మనం కొద్దిగా పెద్దది సైజు కావాలంటే పైపింగ్ కూడా పెద్దదే వస్తుంది ఫ్రెండ్స్. నేనైతే ఎవరికి బ్లౌజులకు పైపింగ్ వేయమన్నా నేనైతే ఇదే సైజు కంటిన్యూ చేస్తున్నాను. అంటే సన్నంగా ఉంటే సాఫ్ట్గా నీట్గా వస్తుంది ఫ్రెండ్స్. చాలా ఈజీగా అయిపోతుంది ఇలా అయితే. చూసారా, ఇది లోపల పక్క, ఇది మనకి పైకి ఇలా రాకుండా దీని లోపల పక్క కుట్టేసుకున్నాం ఫ్రెండ్స్. ఫైనల్ లుక్ అయితే ఇలా ఉంటుంది ఫ్రెండ్స్. చూసారా, చాలా సన్నంగా వచ్చింది. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Bye friends.